నీలా ప్రేమించేది ఎవరయా, ఎంత మంచి ప్రేమ నీది యేసయ్యా, నీలా ప్రేమించేది ఎవరయా. అడగకపోయినా అక్కరలెరిగినా, అడగకపోయినా అక్కరలెరిగినా అల్ఫా ఓమేగా నీవే కదా, అల్ఫా ఓమేగా నీవే కదా.
చక్కని పాట పాడి దేవుని నామాన్ని మహిమపరిచినటువంటి సిస్టర్ గారికి నా హృదయపూర్వక వందనాలు. చిన్న ప్రార్థన చేసుకొని ఒక సెక్షన్ స్టార్ట్ చేసుకుందాము. అందరూ ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, పరలోకమందాసీనుడైన తండ్రి, మహాగణుడా, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, జీవాధిపతి అయిన దేవుడా, ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడి ఉండి నా నామంలో ప్రార్థన చేస్తూ ఉంటారో వారి మధ్యలో ఉంటానని సెలవిచ్చిన దేవుడు తండ్రి, మీరు మా మధ్యలో ఉన్నందుకు వందనాలు. అయా, వచ్చిన నీ యొక్క ప్రియా పిల్లలందరినీ కూడా దీవించండి, రాని బిడ్డలను కూడా త్వరపెట్టి నడిపించండి. వాక్య భాగంలోనికి వెళ్ళుచుండగా తండ్రి, నీ సన్నిధిని తోడుగా ఉంచి నీ చిత్త ప్రకారంగా ముందుకు తీసుకెళ్ళమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు సిస్టర్స్ అండ్ బ్రదర్స్. వార్త పదో అధ్యాయము. నిన్నటి దినాన మనము ఏడవ వచనం నుండి పదిహేను వచనాల వరకు ఎక్స్ప్లెనేషన్ మనం చేసుకున్నాము. ఓకే, ఏడవ వచనం నుండి పదిహేనవ వచనం వరకు మీ అందరికీ అర్థమైందని నేను అనుకుంటున్నాను. శిశువులను పరిచర్యకు ప్రిపేర్ చేసి దేవుడు అంటే పంపిస్తున్నటువంటి సమయంలో వాళ్ళకి ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే, మీరు అంటే మనుషుల మీద మీరు ఆధారపడకూడదు, మరి ముఖ్యంగా మీరు దేవుని పైన ఆధారపడాలి. మనుషుల యొక్క శక్తిని కాదు మీరు నమ్మేది, దేవుని యొక్క శక్తిని నేను మీకు ఇస్తున్నాను కాబట్టి ఆ శక్తి ద్వారానే మీకు అంటే మీకు ఏంటిది ఆత్మకు సంబంధించినటువంటి వరాన్ని నేను ఒకటి మీకు ఇస్తున్నాను. ఆటోమేటిక్గా శరీరానికి సంబంధించినటువంటి అవసర అవసరతలన్నీ కూడా ఏంటంటే ఆటోమేటిక్గా తీరిపోతూ ఉంటాయి. సో కాబట్టి మీరు ఏంటంటే వీటి వైపు అంటే శరీరానికి సంబంధించినటువంటి అవసరతల కొరకు మీరు చూడడం కాదు, కానీ ఆత్మకు సంబంధించినటువంటి ఒక గొప్ప వరాన్ని నేను మీకు ఇచ్చి పంపిస్తున్నాను కనుక దాన్ని పట్టుకొని మీరు పరిచర్యను కొనసాగించాలి అనే విధంగా దేవుడు మనకి ఈ యొక్క ఏడవ వచనం నుండి పదిహేనవ వచనం వరకు చక్కగా దేవుడు వాళ్ళకి ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ అన్నీ దీంట్లో ఉంటాయి. ఈరోజు ఒకటే వచనము, పదహారవ వచనం ఒకటి చూసుకొని మనం క్లోజ్ చేసుకుందాము. ప్రేరేపించబడిన వాళ్ళు పదహారవ వచనం చదవండి ఎవరైనా.
నేను మిమ్మల్ని పంపుచున్నాను గనుక పాముల వలె వివేకులను, పావురముల వలె నిష్కపటులనైయుండుడి.
ఒకటి ఏంటిదంటే తోడేలు. ఫస్ట్ మనకి ఈ యొక్క రెఫరెన్స్ మనకు అర్థం కావాలంటే గొర్రె యొక్క స్వభావం ఏంటో మనకు అర్థం కావాలి. ఇంకొకటి ఏంటంటే తోడేలు యొక్క స్వభావం మనకు అర్థం కావాలి. గొర్రె యొక్క స్వభావమును మనం ఈజీగా ఫైండ్ అవుట్ చేయొచ్చు. తోడేలు యొక్క స్వభావము దేవుడు స్వయంగా బైబిల్లోనే రాయించాడు.
ఓకేనా? గొర్రె యొక్క స్వభావం మనందరికీ తెలుసు, మీ అందరికీ కూడా తెలుసు. గొర్రెను చూసి ఎవరైనా నార్మల్గా భయపడతారా? ఎవరు భయపడరు. దాని యొక్క స్వభావం ఏంటంటే చాలా మృదువైనటువంటి స్వభావం. మనుషులను చూస్తే అది భయపడుతుంది. ఆ సాధువు కలిగినటువంటి స్వభావం. కానీ తోడేలు యొక్క స్వభావం అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకు ప్రత్యేకంగా దేవుడు సింహం ఉన్నది కదా, ఇంకా దానికంటే పెద్ద జంతువులు కూడా ఉన్నాయి కదా, ఎందుకు ప్రత్యేకంగా దేవుడు ఆ యొక్క మనుషులు, సమాజంలో ఉన్నటువంటి మనుషుల యొక్క స్వభావము, ఆ యొక్క మనుషుల యొక్క స్వభావాన్ని దేవుడు ఎందుకు తోడేలుతోనే తోడేలుతోనే ఎందుకు మరీ పోల్చి చెప్పాడు అని అంటే దాని యొక్క స్వభావం గురించి దేవుడు మనకి వాక్యంలో చాలా క్లియర్గా రాయించాడు. బయట కనుక మనం దాన్ని గమనిస్తే తోడేలు ఒక చిన్న ఎలుక నుండోని ఎలుక నుండోని పెద్దదైనటువంటి ఏనుగు వరకు అది దేన్ని కూడా వదిలిపెట్టకుండా వేటాడి చంపేసి తినేటువంటి స్వభావం కలిగింది. మరి ముఖ్యంగా దా మనకు ముప్పై రెండు పండ్లు ఉంటే దానికి నలభై రెండు పండ్లు ఉంటాయంట. అదేంటంటే చాలా క్రూరమైనటువంటి స్వభావం కలిగినటువంటి జంతువు. అందుకనే దేవుడు ప్రత్యేకంగా ఆ యొక్క సమాజంలో అప్పటి కాలంలో ఉన్నటువంటి యేసుక్రీస్తు సువార్త ప్రకటించినటువంటి శిష్యులను పరిచర్యకు పంపించినటువంటి ఆ కాలంలో ఉన్నటువంటి ఆ యొక్క ప్రజలు, యూదులైతుంది, పరిసయ్యులు, సద్దూకయ్యులు, ఆ యొక్క ఉన్నటువంటి ఆ సమాజంలో ఉన్నటువంటి ఆ వ్యక్తులను అందుకే దేవుడు ఏంటంటే తోడేళ్ళ లాంటి స్వభావం కలిగినటువంటి వ్యక్తులు కనుక దేవు వాళ్ళ యొక్క హృదయ రహస్యాలు దేవుడు ఎరిగిండు కనుక, దేవునికి తెలుసు కనుక ప్రత్యేకంగా ఏంటంటే తోడేళ్ళనే దేవుడు మెన్షన్ చేసి మరీ చెప్పాడు. సో స్వభావం ఎంత భయంకరమైనదో మనకు బైబిల్ చాలా క్లియర్గా తెలియజేస్తుంది. హెజ్కేల్ గ్రంథము ఇరవై రెండో అధ్యాయము ఇరవై ఏడో వచనం చదవండి ఎవరైనా.
దానిలో అధిపతులు లాభము సంపాదించుటకై నరహత్య చేయుటలోను మనుషులను నశింపజేయుటలోను వేటను చీల్చు తోడేళ్ల వలె ఉన్నారు. మరియు దాని ప్రవక్తలు.
ఓకే నాన్న, చాలు నాన్న, చాలు. ప్రతి ఒక్కరు కూడా చూడండి. దానిలో అధిపతులు లాభము సంపాదించుటకే నరహత్య చేయుటలోనూ మనుషులను నశింప చేయుటలోనూ వే వేటను చీల్చు తోడేళ్ల వలె ఉన్నారు. ఎవరు అని అంటే అక్కడ ఉన్నటువంటి మనుషుల గురించి, అధిపతుల యొక్క వాళ్ళ యొక్క హృదయ స్వభావం గురించి, వాళ్ళు లాభం సంపాదించుకోవడం కొరకు, ఇంకా వాళ్ళ యొక్క స్వభావం ఏంటి, నరహత్య చేయటంలోను మనుషులను నశింపచేయడం అంటే మనుషులను ఒక తో తోడేలు ఏ విధంగానైతే చీల్చి చెండాడుతుందో ఇక్కడ చెప్తున్నాడు. వేటను చీల్చు తోడేళ్ల వలె ఉన్నారు. ఆ యొక్క అంటే తోడేలుకు ఉన్నటువంటి స్వభావం ఏంటి అంటే చీల్చి చెండాడి తినేటువంటి స్వభావం కలిగినటువంటి వ్యక్తి అంటే ఈ యొక్క తోడేలు. అటువంటి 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 జంతువు, అటువంటి స్వభావమే ఎవరిలో కనిపిస్తుంది అంటే ఇక మనుషులలో కూడా యాజ్ it ఈజ్గా అటువంటి స్వభావమే కనిపిస్తుంది. మనుషులు కూడా ఏంటిది, వాళ్ళకు లాభము కొరకు మనుషులను అంటే లాభం కొరకు ఇతర మనుషులను వాళ్ళు ఏం చేస్తారంటే తోడేలు ఏ విధంగానైతే ఒక జంతువును చీల్చి చెండాడి తింటుందో ఆ విధంగానే మనుషులను కూడా వీళ్ళు ఏం చేస్తారంటే బాధ పెడతారు. ఫస్ట్ ఫస్ట్ క్వాలిటీ ఏంటిది, తోడేలుకు ఉన్నటువంటి ఫస్ట్ క్వాలిటీ ఏంటంటే అది చీల్చి వేటాడి తినేటువంటి స్వభావం కలిగినటువంటి జంతువు. సెకండ్ది ఏంటిదంటే జెఫన్యా గ్రంథము మూడో అధ్యాయము మూడో వచనం చదవండి ఎవరైనా. జెఫన్యా గ్రంథము మూడో అధ్యాయం మూడో వచనము.
దాని మధ్య దాని అధిపతులు గర్జన చేయు సింహములు, దాని న్యాయాధిపతులు రాత్రి యందు తిరుగులాడుచు తెల్లవారు వరకు ఎరలో ఏమీ మిగలకుండా భక్షించు తోడేళ్ళు. ఈ యొక్క తోడేళ్ళకు ఉన్నటువంటి ఇంకొక స్వభావం ఏంటంటే, దానికి ఏదైనా ఆహారం దొరికిందనుకో, ఆహారం దొరికితే అది ఏంటంటే మిగిలకుండా నైట్ మొత్తం కూడా ఏంటంటే దాన్ని కంప్లీట్ చేసేటువంటి స్వభావం కలిగినటువంటి జంతువు అన్నమాట. ఇటువంటి ఇదే ఇదే అంటే ఈ యొక్క వచనంలో ఉన్నటువంటి ఈ యొక్క స్వభావం కలిగినటువంటి వ్యక్తులు మనకి ఎక్కడ అంటే పాత నిబంధన గ్రంథంలో యాకోబు సంతానం నుండి వచ్చినటువంటి బెన్యామీయుల యొక్క గోత్రంలో ఎగ్జాక్ట్లీగా ఎగ్జాక్ట్లీగా అంటే ఇదే రెఫరెన్స్ సేమ్ అక్కడ నెరవేర్చబడుతుంది. మనం అది కూడా చూసుకుందాము. ఇంకొక స్వభావం, ఇంకో ఫస్ట్ సెకండ్ స్వభావం దీంట్లో మనకి ఏం కనిపిస్తుంది అంటే, దానికి వేట అంటే అది ఏదైనా దానికి ఆహారం దొరికి దొరికింది అని అంటే అది కొంచెం ఒక ముక్క కూడా వదిలిపెట్టకుండా అది కంప్లీట్గా తినేటువంటి స్వభావం కలిగినటువంటి క్రూరమైనటువంటి జంతువు. యాజ్ it ఈస్గా మనుషులలో కూడా ఏంటిది, అటువంటి మనుషులు దొరికితే చాలు అంటే అప్పుడు ఉన్నటువంటి యూదులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు, అక్కడ ఉన్నటువంటి ఆ ప్రజల గురించే కదా దేవుడు అంటే వీళ్ళకు తోడేలను ఎగ్జాంపుల్గా తీసుకొని చెప్పేది ఎందుకనంటే అక్కడ ఉన్నటువంటి ఆ మనుషుల యొక్క హృదయాలు కూడా ఈ యొక్క తోడేలు ఏ విధంగానైతే ఇంత క్రూరంగా ప్రవర్తిస్తుందో వాళ్ళు కూడా ఏంటంటే మనుషుల మనుషుల పట్ల వాళ్ళు కూడా అంతే స్వభావాన్ని కలిగి ఉంటారు. వాళ్ళు ఎంత మాత్రం కూడా కనికరం ఉండదు. అపోస్తుల కార్యంలో ఒక మాట ఉంటే చదవండి. అపోస్తుల కార్యంలో ఇరవయో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనము.
క్రూరమైన తోడేళ్ళు మీలో ప్రవేశించునని నాకు తెలియను, వారు మనిషిని కనికరింపరు.
ఏంటంట కనికర కనికరం లేనటువంటి స్వభావం కలిగినటువంటి జంతువు. ఇప్పుడు ఇదేంటిది, దాని ఆహారం కొరకు ఎంతటి జంతువు ఎంతటి జంతువునైనా అదేం చేస్తుంది, చీల్చి చెండాసి చెన్న అంటే చీల్చేసి ఏం చేస్తుందంటే తినేస్తుంది. అంటే దానికి ఏమైనా అంటే వాటిపైన ఏమైనా కనికరం చూపిస్తారంటే ఎటువంటి కనికరం లేకుండా తన యొక్క ఆకలిని తీర్చుకోవడం కోసమే ట్రై చేస్తుంది. అప్పుడున్నటువంటి ఆ జనాంగం కూడా ఇతరుల మనుషులు అంటే ఇతర మనుషుల పైన కనికరాన్ని చూపరు. వాళ్ళు ఇప్పుడు యేసుక్రీస్తు స్వస్థపరిచాడు అనుకోండి, వెంటనే అక్కడికి వెళ్ళేసి ఆ నువ్వు విశ్రాంతి దినాన ఎందుకు ఈ కార్యాన్ని చేశావు, లేకపోతే అంటే వాళ్ళు ఒకవేళ ఆకలితో ఉన్నారనుకోండి, శిష్యులు తింటా ఉంటే ఎందుకు నీ శిష్యులు ఇలా తింటున్నారు అని మాట్లాడుతూ ఉంటారు. అంటే అక్కడ ప్రాముఖ్యమైనది ఏంటిది, ప్రాముఖ్యమైనది ఒక రోగి స్వస్థత పొందడం అనేది ప్రాముఖ్యమైనది, అంటే ఒక ఆత్మ రక్షణ అనేది ప్రాముఖ్యమైనది. కానీ అక్కడ ఉన్నటువంటి వాళ్ళ యొక్క స్వభావం ఏంటి, క్రూరమైనటువంటి స్వభావము, కనికరం లేనటువంటి స్వభావము, మనుషులను ఎలా అంటే చీల్చి చెండాడేటువంటి స్వభావము ఆ మనుషులలో ఉంది. కనుక దేవుడు ఏం చేస్తాడంటే వాళ్ళను పోలుస్తూ అంటే ఆ యొక్క జంతువును పోల్చి వాళ్ళను పోల్స్తూ చెప్పాడు. అయితే ఇటువంటి ఖండంలో మనకు ఎవరి అంటే ఎవరి సంతానం నుండోని ఇటువంటి స్వభావం కలిగినటువంటి వ్యక్తులు వచ్చారు అనేది మనం చూసుకుందాము. ఆది కాండము నలభై తొమ్మిదో అధ్యాయం ఒకటో వచనం చదవండి ఎవరైనా. ఆది కాండము నలభై తొమ్మిదో అధ్యాయం ఒకటో వచనము.
యాకోబు తన కుమారులను పిలిపించి ఇట్లనెను, మీరు కూడి రండి, అంత్య దినములలో మీకు సంభవింపబోవు సంగతులను మీకు తెలియజేసెదను.
ఉమ్, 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 ఉమ్,
యాకోబు కుమారులారా, కూడి వచ్చి ఆలకించుడి, మీ తండ్రి అయిన ఇశ్రాయేలు మాట వినుడి.
ఉమ్, ఉమ్,
రూబేను, నీవు నా పెద్ద కుమారుడవు, నా శక్తియు నా బలము యొక్క ప్రథమ ఫలమును ఔన్నతిశయం బలాతిశయమును నీవే.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆయన యొద్ద అతడు సురక్షితంగా నివసించును. దినమెల్లా ఆయన అతనికి ఆశ్రయమగును.
ఆ.
ఆయన భుజముల మధ్య అతడు నివసించును.
ఆ, ఓకే ఓకే నాన్న చాలు. బెన్యామీను ఏంటిది? దేవునికి చాలా ప్రియాతి ప్రి- ప్రియమైనటువంటి కుమారుడు. అయితే మరి దేవునికి చాలా ఇష్టుడు ఇష్టుడుగా దేవుడు ఇక్కడ చెప్తున్నాడు. కానీ యాకోబు గారు మాత్రం దీవెనల దగ్గరికి వచ్చేసరికి ఎందుకు బెన్యామీను గురించి అలా మాట్లాడాడు? దేవుడు ఎందుకు అతనిలో నుండి అలా పలికించాడు అని అంటే, బెన్యామీను యొక్క సంతానం, బెన్యామీను నుండి వచ్చేటువంటి ఆ తరాలు ఎటువంటి తరాలనంటే తోడేళ్ళ లాంటి స్వభావం కలిగినటువంటి తరాలు రాబోతున్నాయి అనేటువంటి ముందు ఫ్యూచర్ గురించి ముందే పరిశుద్ధాత్ముడు అతనిలో నుండి బెన్యామీను యొక్క తరాల గురించి మాట్లాడతాడు. ఎందుకనంటే ఆ యొక్క తరాలు చాలా భయంకరమైనటువంటి క్రూర, ఇప్పుడు పరిసయ్యులు సద్దుకైల కంటే ఇంకా భయంకరమైనటువంటి తరములు. మనకి న్యాయాధిపతుల గ్రంథంలో మనకి చాలా క్రియలు ఒకటే ఒకటే అధ్యాయంలో మొత్తం వారి యొక్క చరిత్ర మొత్తం ఉంటుంది. అదొక అధ్యాయం చూసుకొని మనం క్లోజ్ చేసుకుందాము. న్యాయాధిపతులు పంతొమ్మిదవ అధ్యాయము ఒకటో వచనం చదవండి ఎవరైనా. న్యాయాధిపతుల గ్రంథము.
ఇశ్రాయేలీయులకు రాజు లేని దినములలో లేవీయుడైన ఒకడు ఎఫ్రాయిమీయుల మన్యపు ఉత్తర భాగమున పరదేశిగా నివసించుచుండెను.
మమ్మీ అప్పగిన తీసుకుంది రావే.
అతడు యూదా బేత్లెహేము.
ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత కూడా ఆ దాసుడు ఏం చేస్తాడంటే ఆమె చేసినటువంటి ఆ యొక్క తప్పును ఏం చేస్తాడంటే క్షమిస్తాడు. క్షమించేసి ఆమె చేసినటువంటి తప్పును క్షమించి మరలా నా భార్య నాతో ఉంటేనే సేఫ్ అనుకొని మళ్ళీ ఏం చేస్తాడు, ఆమె వెళ్ళిపోయినా కూడా కొన్ని నెలలు చూసిన తర్వాత మరలా ఆమె దగ్గరికి వెళుతాడు. ఆమె దగ్గరికి వెళ్ళి ఆమెను తీసుకొని రావడం కోసం ట్రై చేస్తే వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత తర్వాత మీరు ఈ స్టోరీ అంతా చదువుకోండి. తన ఇంటికి తీసుకురావడం కోసం తన అత్తగారింటికి వెళ్ళినప్పుడు వాళ్ళ మామ ఏం చేస్తాడంటే, నువ్వు రా అంటే నువ్వు వస్తావని నేను అనుకోలేదు, అయినా కూడా నువ్వు నా బిడ్డను క్షమించి మరలా తీసుకోపోవడానికి వచ్చావంటే నీది చాలా మంచి మనసు అనేసి ఒక రెండు మూడు రోజులు అక్కడే ఉంచేసుకొని ఆ తర్వాత ఏం చేస్తాడంటే తన బిడ్డను, అల్లుణ్ణి, తనకున్నటువంటి కుమారులను పంపిస్తాడు. పంపిస్తున్నటువంటి సమయంలో అప్పుడు ఏంటిది, ఒక ఒక ప్రదేశం నుండి ఇంకొక ప్రదేశం పోవాలంటే ఇప్పుడు ఏంటిది మనకి టెక్నాలజీ పెరిగింది కనుక మనం ఒక ప్రదేశం నుండి ఇంకొక ప్రదేశానికి పోవాలంటే కొన్ని గంటల్లో వెళ్ళిపోతున్నాం. కానీ అప్పుడు అలా కాదు కదా, వాళ్ళు ఏంటిది గాడిదలు కానీ వాళ్ళకు ఉన్నటువంటి ఏదో ఒక జంతువులను తీసుకొని వాళ్ళు చాలా దూర ప్రయాణం చేయాలంటే, అంటే ఒక ఊరికి ఒక ఒక దేశం నుండి ఇంకొక దేశం వెళ్ళాలంటే చాలా దూరం, అంటే దా చాలా అంటే రోజులు పట్టేదన్నమాట. అలా వెళ్తున్నటువంటి సమయంలో నార్మల్గా వాళ్ళు వెళ్తున్నటువంటి సమయంలో ఒక దేశము వస్తుంది. ఒక దేశం ఏంటిది, అక్కడ ఉన్నటువంటి జనాంగాలు మొత్తం కూడా ఏంటంటే అన్యులు, అన్యుల దేశం. కాబట్టి అక్కడ వాళ్ళు ఆగకుండా ఏం చేస్తారు, ఆగకుండా అంటే అన్యుల అన్యులు ఉన్నటువంటి ఆ యొక్క ప్రదేశంలో మనం ఉండడం కరెక్ట్ కాదనేసి మరలా ముందుకు వెళ్తూ ఉంటారు. ముందుకు వెళ్తున్నటువంటి సమయంలో ఒక ప్రదేశానికి రాగానే, ఏ ప్రదేశానికి అంటే ఈ యొక్క బెన్యామీని యొక్క సంతానము ఉన్నటువంటి ప్రదేశానికి రాగానే చీకటి పడుతుంది. చీకటి పడినప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే, ఇక చీకటి పడిపోయింది కదా ఇక్కడ ఉంటే బెటర్ అనేసి అక్కడ ఆగుతారు. ఇక్కడ మనకి ఎక్కడంటే పన్నెండవ వచనం చూడండి. పన్నెండవ వచనం నుండి చూస్తే మనకి చక్కగా అర్థమవుతుంది. అతని యజమానుడు ఇజ్రాయేలు కాని అన్యుని పట్టణము ప్రవేశింపము, గిబియా వరకు గిబియా వరకు ప్రయాణము చేయమనెను. మరియు అతడు, నీవు రమ్ము, ఈ యొక్క స్థలంలో ఏదో ఒక ఊరికి సమీపించి గిబియాలోనే గాని రామాలోనే గాని ఈ రాత్రి బస చేసేదమనెను. అప్పుడు వారు సాగి వెళ్ళుచుండగా బెన్యామీ బెన్యామీనీయుల గిబియా దగ్గర నున్నప్పుడు ప్రొద్దు గ్రుంకెను. ఎవరంటే బెన్యామీని బెన్యామీనీయులు ఎవరు అని అంటే యాకోబు గారి యొక్క సంతానం అని చేర్చుకుంటాం, వాటర్ ఇస్తాం, కొంచెం వాళ్ళకు ఉండడం కోసం నివాసం కూడా మనం ప్రొవైడ్ చేస్తాం. కానీ ఆ ప్రదేశంలో ఇటువంటి లక్షణాలు ఏం కనిపించట్లేవు. పదహారు వచనము, ఆ చోట మనుషులు బెన్యామీనీయులు సాయంకాలమున ఒక ముసలివాడు పొలములోని తన పని నుండి వచ్చెను. అతడు ఎఫ్రాయిమీయుల మాన్య ప్రదేశం నుండి వచ్చి గిబియాలో నివసించువాడు. అతడు కన్నులెత్తి ఊరి సంత వీధిలో ప్రయాణస్తుడైన ఆ మనిషిని చూసి, నీవెక్కడికి వెళుచున్నావు, నీవెక్కడి నుండి వచ్చితివి అని అడిగాను. అందుకతడు, మేము యూదా బెత్లెహేము నుండి ఎఫ్రాయిమీయుల మాన్యము అవతలకు వెళ్ళుచున్నాము. నేను అక్కడి వాడను, నేను యూదా బెత్లెహేమునకు పోయుంటిని, ఇప్పుడు యెహోవా మందిరము వెళ్ళుచున్నాను. ఎవడను తన ఇంట నన్ను చేర్చుకొనలేదు. అయితే మా గాడిదలు గడ్డి మొదలైన మేతయు నాకును నా పనికత్తెకును నా దాసులతో కూడా నున్న నా నొక నౌకరులకును ఆహారమును ద్రాక్షరసమునున్న ఉన్నవి ఏది తక్కువ లేదని అతనితో చెప్పగా, ఆ ముసలివాడు, నీకు క్షేమముగాక, నీకేమైనా తక్కువైన ఎడల వాటి భారము నా మీద ఉంచుము. అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క ఆ దేశంలో ఉన్నటువంటి ఆ దేశంలో నివాసం ఉన్నటువంటి వాళ్ళు ఎవ్వరు కూడా ఇతన్ని పలకరించట్లేరు, చేర్చుకోవట్లేరు. కానీ అక్కడ ఒక్కటే ఒక ముసలైన మాత్రమే వీళ్ళని పలి పలకరించేసి పలకరిస్తే ఇతను చెప్తున్నాడు, నాకు కావాల్సినటువంటి ఆహార పదార్థాలన్నీ కూడా నా దగ్గర ఉన్నాయి, కాకపోతే ఏంటంటే చీకటి పడిపోయింది కాబట్టి ఆ రాత్రి ఉండడం కోసం నేను జస్ట్ అంటే నాకు సహాయం కావాలి అనే విధంగా ఇతను మాట్లాడుతున్నాడు. ఇరవై ఒకటి వచనం చూడండి. మెట్టుకు వీధిలో రాత్రి గడపకూడదని చెప్పి తన ఇంటి అతన్ని చేర్చుకొని వారి గాడిదల కొరకు మీద సిద్ధపరిచాను. అతను ఏం చేశాడు, రాత్రిపూట మీరు ప్రయాణం చేయకూడదు అని చెప్పినా కూడా లేదు, ఈ రోజు నీ ఇంటికి వచ్చినటువంటి ఆ కొత్త మనుషులు ఎవరో మాకు కావాలి అని అంటే అతను వాళ్ళ యొక్క టార్చర్ తట్టుకోలేక ఆ యొక్క ప్రయాణం చేసేటువంటి ఆ వ్యక్తి తన భార్యను బయటికి పంపిస్తే తన యొక్క భార్యను ఆ యొక్క నైటు మొత్తం కూడా ఏం చేస్తారంటే పాడు చేస్తారు.
మనకి నిర్భయ కేసు, నిర్భయ కొంతమందిని భయంకరంగా రేప్ కేసులో చంపేశారు చూడు, సేమ్ హ్యాజ్ it ఈస్గా అదే జరుగుతుంది ఇక్కడ. తీసుకొని పోగా వారు ఆమెను కూడి ఉదయము వరకు ఆ రాత్రి అంతయు ఆమెను చెరుపుచుండిరి. తెల్లవారగా వారు ఆమెను విడిచి వెళ్ళిరి. ఎందుకు క్రూరమైనటువంటి స్వభావం కలిగినటువంటి వ్యక్తులు అనేసి జెఫన్యా గ్రంథంలో మూడో అధ్యాయం మూడో వచనంలో దేవుడు ఎందుకు మరి ప్రత్యేకంగా దేవుడు చెప్పాడంటే, ఆ రాత్రి మొత్తం కూడా ఆ యొక్క జంతువులు ఆ యొక్క అంటే దానికి ఆహారం కొరకు వేటను ఏ విధంగానైతే చీల్చి చీల్చి తింటాయో అదే విధంగా సేమ్ యాజ్ it ఈస్గా ఆ నైట్ మొత్తం కూడా ఆ యొక్క అంటే ఆ నైట్ మొత్తం కూడా ఆ యొక్క బెన్యామీను గోత్రం నుండి వచ్చినటువంటి వాళ్ళు ఆ యొక్క నైట్ మొత్తం కూడా ఆ అమ్మాయిని భయంకరంగా హింసలు పెట్టేసి తెల్లార తెల్లవారి తెల్లవారుజామున ఆమెను వదిలిపెట్టిపోయిన తర్వాత ఆ అమ్మాయి చనిపోతుంది. ఒకసారి చూడండి ఇరవై ఆరు వచనం, ప్రాతకాలంలో ఆ స్త్రీ వచ్చి వెలుగు వచ్చే వరకు తన యజమానుని ఆమెను మనుషుని ఇంటి ద్వారంలో పడి ఉండెను. ఉదయమున ఆమె యజమానుడు లేచి ఇంటి తలుపులను తీసి తన త్రోవను వెలుటకు బయలుదేరగా అతని ఉపపత్ని అయిన ఆ స్త్రీ ఇంటి ద్వారంలో పడి చేతులు గడప మీద చాపి ఉండెను. అతడు లెమ్ము వెళ్దామనగా ఆమె ప్రత్యుత్తరం ఇయ్యకుండెను గనుక అతడు గాడిద మీద ఆమెను ఉంచి లేచి తన తన చోటికి ప్రయాణము చేయసాగెను. అతడు దాని తన ఇంటికి వచ్చినప్పుడు కత్తి పట్టుకొని తన ఉపపత్నిని తీసుకొని ఆమెను ఆమె కీళ్ళ ప్రకారముగా పన్నెండు ముక్కలుగా కోసి ఆమె ఏం చేస్తారంటే చనిపోతుంది. ఆమెను చాలా భయంకరంగా నైట్ మొత్తం కూడా ఆమెను చెరిపి భయంకరంగా చంపేస్తారు. అతనిలో నుండి చెప్పినటువంటి మాట ఎగ్జాక్ట్లీగా వారి యొక్క తరాలలో నెరవేర్చబడింది. అతడు ఏం చేస్తాడు, ఆ యొక్క ఆ మనుషుడు ఏం చేస్తాడంటే ఆ శవాన్ని ఆ మొత్తం ముక్కలు ముక్కలుగా కట్ చేసి వాళ్ళు ఎన్ని గోత్రాలు పన్నెండు గోత్రాలకు ఆ ముక్కలను పంపిస్తాడు. ఎందుకంటే నేను అంటే అక్కడ అన్య దేశంలో ఆగకుండా దేవుని బిడ్డలు కదా అనేసి ఆగినందుకు వీళ్ళు ఎంత భయంకరంగా చేశారు అనేసి ఏం చేస్తారంటే ఆ ముక్కలన్నీ పంపిస్తాడు తన యొక్క భార్య శవాన్ని. సో కాబట్టి ఎందుకు అంటే తోడేలుకున్నటువంటి స్వభావము మనుషులలో అప్పటి కాలంలోనే కాదు, యేసుక్రీస్తు పుట్టక ముందుకు, యేసుక్రీస్తు న్యాయాధిపతుల్లో అప్పుడు యేసుక్రీస్తు అంటే అప్పటికి యేసుక్రీస్తు రాలేదు కదా, యేసుక్రీస్తు రాకముందుకు అటువంటి స్వభావం కలిగినటువంటి వ్యక్తులు ఉన్నారు. యేసుక్రీస్తు వచ్చిన తర్వాత కూడా పరిసయ్యులు, సద్దూకయ్యులు వాళ్ళలో ఉన్నటువంటి స్వభావం కూడా ఏంటిదంటే ఇదే స్వభావం. కనుక ఆ విధంగానే మిమ్ములను కూడా చీల్చి చెండాడేటువంటి చంపేసినటువంటి స్వభావం అంటే కలిగి వాళ్ళు ఉన్నారు కనుక మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు ఎలా ఉండాలంటే జాగ్రత్తగా ఉండాలి. స్టార్టింగ్నే వాళ్ళకే వెళ్ళి సువార్త, అందుకే మొదటగా ఏంటిది వాళ్ళకే వెళ్ళి సువార్త ప్రకటించమని చెప్పలేదు. అందుకే మనిషి యొక్క స్వభావం ఏంటో దేవునికి తెలుసు కనుక మీరు ముందే వాళ్ళ దగ్గరికి వెళ్ళకూడదు, వెళ్ళకుండా నేను చెప్పిన ప్రకారంగా మీరు వెళ్ళాలి అనే విధంగా దేవుడు వాళ్ళకి అక్కడ చెప్పాడు. అప్పటి కాలంలో యేసుక్రీస్తు పుట్టక ముందుకు ఉన్నారు తోడేళ్ళ లాంటి స్వభావం కలిగినటువంటి కఠినమైనటువంటి స్వభావం కలిగినటువంటి వ్యక్తులు అప్పుడు ఉన్నారు. మరలా యేసుక్రీస్తు పుట్టిన తర్వాత ఉన్నారు, ఇప్పుడు కూడా ఉన్నారు. ఇప్పుడు కూడా ఏంటిది, అటువంటి స్వభావం కలిగినటువంటి వ్యక్తులు సంఘాలలో ఉన్నారు, బయట కూడా ఉన్నారు. ఒకవేళ మనలో కూడా అటువంటి కఠినమైనటువంటి స్వభావము, తోడేళ్ళ లాంటివి కఠినమైనటువంటి స్వభావం మనలో ఏమైనా ఉన్నట్లయితే మనం ఏం చేయాలంటే సరి చేసుకోవాలి. తోడేలుకున్నటువంటి స్వభావం ఏంటిది? కనికరం లేనటువంటి స్వభావం. మనము ఎవరిపైన కనికరం చూపించట్లేమా? మనము కూడా ఏంటంటే కఠినమైనటువంటి హృదయాలు కలిగి ఉన్నామా? లేకపోతే పదే పదే ఏంటిది కో తోడేలు ఏం చేస్తుంది, ఒక మనిషి అంటే చీల్చి చెండాడేటువంటి స్వభావము. కొంతమంది మాటల ద్వారా చీల్చి చెండాడుతూ ఉంటారు. ఇప్పుడు ఇప్పుడున్నటువంటి స్వభావం ఏంటిది, ఇప్పుడు అంటే మనుషులు అప్పుడు ఏంటి డైరెక్ట్ వాళ్ళు ఒక మనిషిని తోడేలు లేకనే చంపేశారు. కానీ ఇప్పుడు కాదు, ఇప్పుడు ఎలా ఉంది అంటే మాటలతో చంపేస్తారు, కొంతమంది చూపులతో చంపేస్తారు, వాళ్ళ యొక్క ప్రవర్తన చేత చంపేస్తూ ఉంటారు. సో కాబట్టి అటువంటి తోడేల లాంటి స్వభావము సంఘాలలో ఉన్నాయి, సంఘము వెలుపల ఉన్న వారిలో కూడా ఉన్నాయి. సో కాబట్టి తోడేలు లాంటి స్వభావము ఒకవేళ మనలో ఉంటే దేవుడు ఎంత మాత్రం కూడా మనల్ని అంగీకరించే అవకాశము లేదు. అది చాలా క్రూరమైనటువంటి స్వభావము. కనుక మనలో ఏమైనా అటువంటి స్వభావము ఒకవేళ ఉన్నట్లయితే తీసేసుకొని కనికరాన్ని కలిగి, ప్రేమను కలిగి, సాధ్యమైనంత వరకు క్రీస్తు పోలికగా ఒక గొర్రెల్లాగా మనం జీవించ, గొర్రెలు అని అంటే అవి ఏదో అది అంటే సామాన్యమైనవి, లేకపోతే దేవుడు ఏంటిది అవి చేతకాని అని మీరు అంటే వాటిని గురించి అనుకోకూడదు. ఎందుకు దేవుడు గొర్రెలతో పోల్చాడంటే అవి మంచి స్వభావం కలిగినవి, అవి ఇతరులను ఎదురు తిరిగేటువంటి స్వభావం ఉండదు, మృదువైనటువంటి స్వభావం కలిగిన యేసుక్రీస్తు కూడా అంతే కదా. యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చినప్పుడు అతన్ని చాలా భయంకరంగా మేకులు కొట్టారు, పక్కలో బల్లెం పొడిచారు. అయినా కూడా ఏంటిది ఒక గొర్రెలాగా ఆయన ఏం చేశాడనంటే వాటన్నిటిని కూడా అది వాళ్ళను ఎవరైతే అవన్నీ చేశారో వాళ్ళని క్షమించాడు. క్షమించేసి అవన్నీ కూడా భరించాడు. భరించేది ఎవరి కోసం అంటే మన కోసం. సో కాబట్టి మనం కూడా ఏంటంటే క్రీస్తు పోలికలో మనం ఉండాలి. క్రీస్తు పోలికలో మనం ఉన్నప్పుడు తోడేళ్ళ లాంటి స్వభావం మనలో ఎందుకు వస్తుంది? కనికరం లేనటువంటి స్వభావం మనలో ఎందుకు వస్తుంది? క్రూరమైనటువంటి స్వభావం మనలో ఎందుకు వస్తుంది? సో కాబట్టి.